ఆంధ్రప్రదేశ్లో అధికార తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షమైన భారతీయ జనతా పార్టీ రోజుకో జలక్ ఇస్తూనే ఉంది. ఏపీ బీజేపీ నేతలందరూ తెలుగుదేశం ప్రభుత్వంపై అసంతృప్తితో పాటు అసహనాన్ని వెలగక్కుతున్నారు. దీంతో బీజేపీ నేతల వైఖరి పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక ఆ పార్టీ నాయకులు తలలు పట్టుకుంటున్నారు. శనివారం నాడు ఉదయం ఓ ఇంటర్వ్యూలో బీజేపీ నేత రామకోటయ్య తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో ఓ ఎమ్మెల్యే 500 కోట్ల అవినీతికి పాల్పడ్డారని, ఆ ఎమ్మెల్యే అవినీతి రిపోర్టును ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు సీల్డ్ కవర్లో పెట్టి ఇచ్చారని ఆయన ప్రకటించారు. అయితే ఆ ఎమ్మెల్యే పేరు చెప్పేందుకు మాత్రం రామకోటయ్య నిరాకరించారు. గత కొన్ని రోజులుగా బీజేపీ నేతలు తెలుగుదేశం ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ అనేక విమర్శలు చేస్తున్నారు. chandrababu ప్రభుత్వ పాలనా తీరును బీజేపీ నేతలందరూ తప్పుబడుతున్నారు. ప్రభుత్వానికి మిత్రపక్షమైన బీజేపీ నేతలు ఇలా విమర్శలు చేయడంతో రానున్న ఎన్నికల్లో tdp బీజేపీ పొత్తు ఉండకపోవచ్చనే వార్తలు వినపడుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.